తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామంలో స్థానికంగా జరిగిన గొడవలను తెలుగుదేశం పార్టీకి ఆపాదించాలని చూస్తే సహించేది లేదని మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ నాయకులు హెచ్చరించారు. బాపట్ల ఎంపీ నందిగం సురేష్ చిర్రావూరులో టీడీపీ నాయకులపై చేసిన ఆరోపణలను వారు ఖండించారు. ఈ మేరకు నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో గుంటూరు పార్లమెంటు ఎస్సీసెల్ అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు, మంగళగిరి మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్ తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు ఈపూరి పెద్దబ్బాయి, వడ్డేశ్వరపు అబ్రహాం, పినపాటి కరుణాకర్, మల్లవరపు కోటేశ్వరరావు, ఈపూరి జయకృష్ణ, దాసరి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న చిర్రావూరులో నందిగం సురేష్ ఒక ఎంపీ కులాన్ని రెచ్చగొడుతూ కుల రాజకీయం చేస్తున్నటువంటి నందిగం సురేష్కు మేము ఒకటే హెచ్చరిక తెలియజేస్తున్నాం. అక్కడ చిర్రావూరులో వాళ్ళ వాళ్ళ సమస్యల్ని, పర్సనల్ విషయాల్ని మరి తెలుగుదేశం పార్టీకి పొలవటానికి మరి ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించేయి నందిగం సురేష్. ఎందుకంటే మీకు అది కుల రాజకీయం అనేది వెన్నతో పెట్టినటువంటి విద్య మీ జగన్మోహన్ రెడ్డికి. ఈ కులాన్ని రెచ్చగొట్టి, ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు పోటీగా నిలబడే దమ్ము ధైర్యం ఎవ్వరికీ లేదు. అందుకనే ఈ రకంగా మంగళగిరిలో కుల రాజకీయాన్ని రెచ్చగొట్టి ఎస్సీ ఓట్ బ్యాంక్ని మరి మీగలే తిప్పుకుంటానికి చేస్తున్నటువంటి ప్రయత్నానికి మేము ఒకటే సవాలు విసురుతున్నాం. నందిగం సురేష్, మరి అక్కడ ఏం జరిగిందో విచారణ చేసుకో. అది వాళ్ళకి వాళ్ళకి మధ్య జరుగుతున్నటువంటి పర్సనల్ గొడవల్ని నువ్వు పార్టీకి తీసుకురావడం ఎంతవరకు సమంజసం? మేము అడుగుతున్నాం, నువ్వు బాపట్లో ఉండి మంగళగిరిలో నీకేమిటి సంబంధం? నువ్వు బాపట్ల ఎంపీవి, బాపట్లలో మరి మీకు తెలుసు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాపట్ల పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి చీరాల్లో మరి కిరణ్ని పోలీసు వారు చంపినప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఎక్కడ ఉన్నావు? అట్లాగే మరి రాష్ట్రంలో దళితుల మీద మీ జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా దాడి జరిగిందో మీకు తెలుసు. డాక్టర్ సుధాకర్ గారిని చంపినప్పుడు మీరు ఏం మాట్లాడలేదు. అట్లాగే అనితారాణి మీద దాడి జరిగినప్పుడు మీరు ఏం మాట్లాడలేదు. అలాగే మరి నాగమ్మ నాగమ్మనే పులివెందుల్లో మరి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో పులివెందుల్లో నాగమ్మనే మరి అత్యాచారం చేసి హత్య చేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉండవు? అట్లాగే డాక్టర్ సుధాకర్ గారు, అట్లాగే అనితారాణి, అలాగే మొన్న అచ్చెన్న మరి వీళ్ళందరినీ హత్యల కారణం ఎవరో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి వల్లే కదా. మరి ఒక దళిత డ్రైవర్ని ఒక ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసి హత్య చేసి డోర్ డెలివరీ చేయటం మరి ఏ ప్రభుత్వంలో జరిగింది? నువ్వు ఈ రకంగా మరి అవాక్కులు చవాకులు పేలుతున్నావు. జగ మన మా నాయకుడైనటువంటి నారా లోకేష్ మీద అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద మీరు చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాలని ఒక్కసారి ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. నందిగం సురేష్, నువ్వు అవినీతికి ఎంత అవినీతికి పాల్పడ్డావో మాకు తెలుసు. నువ్వు బాపట్ల పార్లమెంటు ఎంపీ అయ్యి ఉండి మరి ఈ రాజధానిలో దళితులకు రాజధాని ఇచ్చారు, మరి దళితులు ఎక్కడ బాగుపడతారో అనే ఆలోచనతో మరి ఈ జగన్మోహన్ రెడ్డి దళితులకు రాజధాని లేకుండా చేసినటువంటి దౌర్భాగ్యం నీది కాదా? నువ్వు మూడు రాజధానులు అని మరి దళితులకి రాజధాని కాకూడదు, దళితులకి రాజధాని ఉంటే మరి దళితులు ఎక్కడ ఉన్నత స్థితికి వెళతారో అన్న ఆలోచనతో నువ్వు దళితులకు ఉన్నటువంటి రాజధాని తీసేయాలని మీ జగన్మోహన్ రెడ్డి కుళ్ళు కుతంత్రంలో నువ్వు కూడా ఒక భాగస్వామి కాదా? నువ్వు ఒక
నారా లోకేష్ గారిని తట్టుకునే శక్తి లేకే ఇలాంటి చిల్లర వేదవలను తీసి పంపించి మరి చిల్లర గొడవల్లో మరి ఒక ఎంపీ స్థాయి వాడు ఇన్వాల్వ్ అయ్యి మరి అది నారా లోకేష్ గారికి ఆపాదించి కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రేకొట్టడానికి చూస్తున్నాడంటేనే అర్థమవుతుంది. మంగళగిరి ప్రజలారా గమనించండి, ఇలాంటి ఏదైతే విధ్వంసకారుల్ని మీరు అలో చేయమాకండి, ఇలాంటి వాటిని నా మాటలు నమ్మమాకండి. ఎందుకంటే ఒక గ్రామ స్థాయిలో ఒకరికి చిన్న చిన్న విషయాన్ని అది రాష్ట్ర స్థాయిలోకి కులాల మధ్య తీసుకెళ్తున్నాడంటే వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు చూడండి. ఈరోజు మన రాజధాని ఏదైతే అమరావతి ఉందో అమరావతిని విధ్వంసకారుడుగా మరి మొదటి వ్యక్తి పేరు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అయితే రెండో వ్యక్తిని ఈ నందిగం సురేష్ పేరు చెప్పాలి. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో పుట్టి మరి ఏదైతే మూడు రాజధానుల పేరుతో టెంట్ వేసుకొని కూర్చోబెట్టి అక్కడ రోజువారీగా కూలిచ్చుకుంటూ జనాలకు భోజనాలు పెట్టుకుంటూ మరి ఈ విధంగా నడిపించుకుంటూ వెళ్ళిపోయి అక్కడ రోడ్లు కూడా తోముకొని రోడ్లు కూడా అమ్ముకుంటూ మరి ఇసుక దందా చేసుకుంటూ మరి ఏ స్థాయికి ఎదిగాడో చూడండి. ఈరోజు ఇలాంటి వాళ్ళు ఏ కులానికో ఏ మతానికో చెందిన వాళ్ళు కాదు, ఎస్సీ పేరు మీద ముందుకొచ్చి ఈరోజు ఎస్సీని రెచ్చగొట్టడానికి చూస్తున్నారు. ఇది గమనించండి. నందిగం సురేష్ గుర్తుపెట్టుకో, ఈ ఎలక్షన్ అయిన తర్వాత మీ ఓటమి తప్పదు, ఈ ఓటమి తప్పిన తర్వాత నీ పతనం తప్పదని బట్టి హెచ్చరిస్తున్నాం. ఇదే నీకు హెచ్చరిక.
దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి, down down Nandigam Suresh, down down Nandigam Suresh, down down Nandigam Suresh,
మట్టి మాఫియా మట్టి మాఫియా మట్టి మాఫియా ఇసుక మాఫియా ఇసుక మాఫియా ఇసుక మాఫియా.
నందిగం సురేష్, నందిగం సురేష్, నందిగం సురేష్, నందిగం సురేష్, నందిగం సురేష్, నందిగం సురేష్.